Andhra Pradesh ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గత కొన్ని రోజులుగా వరుసగా వివిధ శాఖల సమీక్షలు నిర్వహిస్తూ ఉన్నారు. ఈ క్రమంలోనే తాజాగా పరిశ్రమల శాఖపై సీఎం చంద్రబాబు సమీక్ష నిర్వహించారు. ఈ సమావేశంలో రాష్ట్ర పరిశ్రమలు, వాణిజ్య శాఖ మంత్రి టీజీ భరత్ కూడా పాల్గొన్నారు. ఈ సమీక్ష ముగిసిన తర్వాత మీడియాతో మాట్లాడిన మంత్రి టీజీ భరత్ కీలక విషయాలను వెల్లడించారు. ఏపీకి మరో భారీ పరిశ్రమ రానున్నట్లు తెలిపారు. డెబ్బై ఐదు వేల కోట్లతో బీపీసీఎల్ పరిశ్రమ రాబోతుందని ఆయన పేర్కొన్నారు. బీపీసీఎల్ కంపెనీని రాష్ట్రంలో ఎక్కడ ఏర్పాటు చేయలేదనేది తొంభై రోజుల్లో నిర్ణయిస్తామని చెప్పారు. అయితే ఇప్పుడే అన్ని విషయాలు వెల్లడించలేమని చెబితే పక్కనే ఉన్న తమిళనాడు వంటి రాష్ట్రాలు ఆ కంపెనీలను వలవేసి తరలించుకుపోయే అవకాశాలు ఉన్నాయని పేర్కొన్నారు. గతంలో అధికారంలో ఉన్న వైసీపీ ప్రభుత్వం కంపెనీలు ఇష్టముంటే వస్తారు, పరిశ్రమలు పెట్టాలనుకుంటే పెడతారు అనే పాలసీని పాటించేవారని, కానీ ప్రస్తుతం అధికారంలో ఉన్న కూటమి ప్రభుత్వం మాత్రం పారిశ్రామికవేత్తలకు రెడ్ కార్పెట్ వేస్తోందని స్పష్టం చేశారు. ఈ నేపథ్యంలోనే కృష్ణపట్నంలో బ్యాటరీ పరిశ్రమ ఏర్పాటుకు విన్ఫాస్ట్ సంస్థ ముందుకు వచ్చిందని తెలిపారు. ఆంధ్రప్రదేశ్ లో పెట్టుబడులు పెట్టేందుకు అమెరికా కాన్సులేట్ జనరల్ జెన్నిఫర్ కూడా ఆసక్తి కనబరిచారని మంత్రి టీజీ భరత్ వెల్లడించారు. దేశంలోనే ఉత్తమ పారిశ్రామిక విధానాన్ని తీసుకురావాలనేది పరిశ్రమ శాఖలపై తాజాగా నిర్వహించిన సమీక్ష సమావేశంలో నిర్ణయం తీసుకున్నట్లు మంత్రి వివరించారు. దేశంలో ఎక్కడ లేని విధంగా ఉత్తమ ఎంఎస్ఎంఈ క్లస్టర్ విధానాలు అమలు చేస్తామని స్పష్టం చేశారు. సిబిఎన్ బ్రాండ్తో పారిశ్రామికవేత్తలకు అనుకూల విధానాలు అమలు చేస్తామని తెలిపారు. ఈ నేపథ్యంలోనే రాష్ట్రంలో నాలుగు ఇండస్ట్రియల్ క్లస్టర్లు ప్రారంభించాలని సీఎం చంద్రబాబు ఆదేశించారని టీజీ భరత్ వెల్లడించారు. ఇప్పటికే కృష్ణపట్నం, A P bulk drug park, Orvakallu, కొప్పర్తిలో నాలుగు ఇండస్ట్రియల్ క్లస్టర్లు ఉన్నాయని తెలిపారు. కొత్తగా కుప్పం, లేపాక్షి, దోనకొండ, మూలపేటలో క్లస్టర్లు ఏర్పాటు చేశామని మంత్రి తెలిపారు.